అభిమానంతో ఆశీర్వదించి సుధీర్ రెడ్డి గారు గెలవాలి, కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి, మూడోసారి కేసీఆర్ అయితేనే హైదరాబాద్ బాగుంటది, కేసీఆర్ అయితేనే రాష్ట్రం బాగుంటది అనే ఆలోచనతో మీరు మాకు అవకాశం ఇచ్చినారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఇరవై నాలుగు సీట్లలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి మీరు ఇవ్వలేదు. పదహారు సీట్లు ఈ గులాబీ జెండాకు, గులాబీ కండువాకు కేసీఆర్ గారికే మీరు ఇచ్చినారు. అయినప్పటికీ దురదృష్టవశాత్తు జిల్లాలలో కొంతమంది మన సోదరులు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరిచేతిలో వైకుంఠం చూపెట్టిందో దానికి మోసపోయింది. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, పెద్ద మనుషులకి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు, రైతులకు రుణమాఫీ చేస్తాం రెండు లక్షల వరకు అని నమ్మబలికినారు, క్వింటాల్కు ఐదు వందల బోనస్ అన్నారు. కేసీఆర్ గారు రైతు బంధు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పి అలవిగాని హామీలు ఇచ్చి ఆనాడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు నోటికొచ్చిన హామీలు ఇచ్చి మరి స్వల్ప తేడాతో కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తేడాతో అధికారంలోకి వచ్చినారు. సరే, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారంలో మీరు మీ దయ ఉన్నన్నాళ్ళు ఎవరిని ఉండమంటే వాళ్ళు ఉంటారు, మీరు వద్దనన్నాడు ఎవరైనా తప్పుకోవాల్సిందే. అట్లాగే తెలంగాణ వ్యాప్తంగా చూసినప్పుడు మనకు కొన్ని సీట్లు తక్కువ వచ్చినాయి కాబట్టి మనం కూడా జరిగి నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా, ఒక మంచి ప్రతిపక్షంగా పనిచేయాలని ఆలోచన చేసినాం. కానీ దురదృష్టం ఏమంటే ఇదే రేవంత్ రెడ్డి గారు నాలుగున్నర నెలలుగా మీరు చూస్తా ఉన్నారు ఆయన మాటలు, ఆయన చేతలు. ఒక్కటంటే ఒక్క మాట ప్రజలకిచ్చిన ఒక్కటంటే ఒక్క హామీ కూడా వంద రోజుల్లో నిలబెట్టుకుంటామనే ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకోకపో.